Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు ధ్యాన సభ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనము అపొస్తలుల కార్యముల నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసము ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయము 26వ వచనం నుంచి 40 వచనం వరకు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలుసుకుని వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసము 26, 27, 28 చదివి వినిపిస్తాను. ప్రభు దూత, నీవు లేచి దక్షిణంగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలిసి కొమ్మని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. అప్పుడు ఇథియోపియల రాణి అయిన కందక్రే కింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఇథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చిండెను. అతడు తిరిగి వెలుచు తన రథం మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా, మొదటిగా అన్యజనులు మార్చబడుట, the first gentile conversion అనే అంశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగాన్ని బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యెరూషలేము మరియు గాజాలను కలిపే అరణ్య మార్గములో వెళ్ళమని యెహోవా దూత ఫిలిప్పుతో చెప్పాడు కదండి. ఈ విషయాన్ని మనం ఈరోజు వాక్య భాగం చదివితే మనం అర్థం చేసుకోగలం. అక్కడ యెరూషలేములో దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చి ఇంటికి తిరిగి వెళ్తున్న ఇథియోపియుల నపుంసకుణ్ణి కలుసుకున్నారు. నపుంసకుణ్ణి ఫిలిప్ కలుసుకున్నారు. ఇది అనుకోకుండా జరిగిన సమావేశంలా అనిపించవచ్చు, కానీ ఇది ప్రభు చేత స్థిరపరచబడిన అంశము, దేవుడు నడిపించిన విషయము. ఇవి మనము ఆ విధంగానే ఈ వాక్య భాగంలో రాయబడింది కదండి. నపుంసకుడు యెషయా గ్రంథము అర్థం చేసుకోవడానికి కష్టపడుతున్నాడు. కాబట్టి ఆ లేఖనాలు క్రీస్తును ఎలా సూచించాయో అర్థం చేసుకోవడానికి ఫిలిప్ అతనికి సహాయం చేశాడు. అప్పుడు వారు నీళ్లు ఉన్న ప్రదేశానికి చేరుకున్నప్పుడు ఫిలిప్ నపుంసకుడికి బాప్తీసం ఇచ్చాడు. వెను వెంటనే ఫిలిప్ మళ్ళీ సువార్త ప్రకటించడానికి పరిశుద్ధాత్మచే వివిధ పట్టణాలకు నడిపించబడ్డాడు. ఈ విషయాలన్నీ ఈరోజు సారాంశంగా మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగమును మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన గొప్ప సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. 26, 29, 39. సువార్తను వ్యాప్తి చేసేవారు దశలను దేవుడు నడిపిస్తాడు కదండి. దేవుడే నడిపిస్తాడు. ఎందుకంటే సువార్త అనేది ఆయన యొక్క వాక్యం. ఇక్కడ ఫిలిప్పును మరియు యెషయా గ్రంథం చదువుతున్న ఇథియోపియుడైన నపుంసకుని అరణ్యంలో అదే మార్గంలో దేవుడు నడిపించాడు కదండి. దేవుని యొక్క ఏర్పాటు విషయాన్ని మనం ఆలోచించాలి. తద్వారా వారు పవిత్రమైన ఒక మేల్కొల్పు కదండి, దేవుని యొక్క అనుభవము కలిగి ఉన్నారు. పరిశుద్ధాత్మ ఎవరిని కలవడానికి అనుమతిస్తాడో ఎదురు చూస్తూ సువార్తను ప్రకటించడానికి ఎల్లప్పుడూ సిద్ధపడడం ద్వారా దేవుని నుండి వచ్చే అవకాశాన్ని మనము ఎన్నటికీ కోల్పోవద్దు. ప్రియమైన వాళ్ళరా, దేవుడు నడిపించే ఆ యొక్క నడిపింపును మనం ఎప్పటికీ కోల్పోవద్దు. దేవుడిచ్చే అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. 30 నుంచి 35 వచనాలు. ఇథియోపియాలో నపుంసకుడు లేఖనముల గురించి మరింత తెలుసుకోవాలనే దాహంతో ఉన్నాడు. మరియు అతను ఫిలిప్పును కలిసినప్పుడు ఈ దాహము తీర్చబడింది. వాక్యములో లోతుగా ఎదగాలని కోరుకునే వారికి అవగాహన తీసుకురావడానికి వాక్యము తెలిసిన విశ్వాసులను పరిశుద్ధాత్మ పంపిస్తాడు. మీకు దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించగలిగే సహోదరుడు లేదా సహోదరుడు ఉన్నాడా? ఈరోజు విషయాన్ని మనం ఆలోచించేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసులను పంపిస్తాడు, వాక్యము తెలిసిన వారిని మనకింకా వాక్యములో ఎదగడానికి. కనుక ఈరోజు మనం ఆలోచన చేద్దాం. మనకు తెలిసిన సహోదరులు ఎవరైతే మనకు సహాయం చేయగలరో అలాంటి వారు మనకు ఉన్నారా? ఆలోచన చేద్దాం, పరీక్ష చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు. అవునైనా నీవు అనేక మందికి సువార్తను ప్రకటించే విధంగా నడిపించే దేవుడు నైనా మమ్మల్ని నడిపించండి. వాక్యం పెట్టిన ప్రతి ఒక్కరిని అభిషేకించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు వాక్యమును ఓపికగా విన్నా దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లు మమ్మల్ని సంప్రదించి దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.